ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. bhagavadgita పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. కొంచెం మా ఇంటర్నెట్ ప్రాబ్లం వల్ల లేటుగా పెడుతున్నానండి ఈరోజు. అయితే ఉదయం మనము 31వ శ్లోకాన్ని చెప్పుకోవడం జరిగింది. దీంట్లో ఈ 31వ శ్లోకం నుంచి ధర్మాన్ని, ధర్మ నిర్వహణ, స్వధర్మం అనే దాని గురించి తెలియజేస్తూ ఉన్నాడు. అప్పటి వరకు ఆత్మ గురించి, ఆత్మ లక్షణాల గురించి, ఆత్మస్వరూపం గురించి తెలియజేశాడు భగవంతుడు. అయితే క్షత్రియుడు అనివార్యమైన మరణం నుండి వెనుదిరగకూడదు. నేను చచ్చిపోతా అనుకొని సైనికుడు వెనుదిరగడు. ఒకవేళ యుద్ధంలో ప్రాణం పోయినా ప్రశస్తమే. ఎందుకంటే ఇప్పుడు చూడండి, సైనికులను వీరమరణం పొందినారు అని మనము వాళ్లకు గౌరవిస్తాం కదా, అట్లా అవకాశం ఉంటుంది. అయితే నువ్వు అలాంటప్పుడు కూడా నీ ధర్మం కూడా నువ్వు క్షత్రియుడు కాబట్టి యుద్ధం చేయవలసిందే అని, అదే నీకు శ్రేయస్సు, నువ్వు నాకేది శ్రేయస్సు అని అడిగినావు కదా, మరి దీనికన్నా ఒప్పుకొని నువ్వు ఏడుపు మానేసి యుద్ధం చెయ్యి అర్జున అని చెప్పిండనమాట. చెప్పి ఇంకా ఈ ధర్మం గురించి ఈ శ్లోకంలో కూడా చెప్తున్నారు. ఈ 32వ శ్లోకం చదువుదాం ముందు. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. అంటే మీ దృశ్యం అంటే ఇట్టి యుద్ధం. ఏం యుద్ధము? వీళ్ళు చేసే యుద్ధము అర్జున కోరకుండా లభించినది స్వర్గము. ఇది యుద్ధంలో పాల్గొనడం అనేది మనము కోరుకుంటే వచ్చేది కాదు. ఏదైనా ఇన్సిడెంట్ చూడండి, గొప్ప గొప్ప కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అప్పుడు మనము పాల్గొనడం అనేది ఒక్కొక్కసారి తటస్థిస్తూ ఉంటుంది. కానీ యుద్ధంలో పాల్గొనడం అనేది అందరికీ కాదు కదండి. ఎవరో వాళ్ళకి ఆ యుద్ధంలో పాల్గొనే విధి రాత ఉన్న వాళ్ళే అందులో పాల్గొంటారు. అయితే ఎటువంటి వాళ్ళు పాల్గొంటారు అంటే వాళ్ళకి స్వర్గద్వారాలు తెరుచుకుంటాయట.
అందుకే అంటారు కదా, జయాపజయాలు దైవాధీనాలే అయినప్పటికీ యుద్ధం చేసి మరణించిన వాళ్ళు వీర స్వర్గాన్ని పొందుతారు అంటారు. అటువంటి స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయ్యా అర్జున. ఇట్టి యుద్ధాన్ని క్షత్రియులు మాత్రమే పొందుతారు. రాజులైన వాళ్ళే ఈ యుద్ధానికి వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉంటారు. ఎవరు పడితే వాళ్ళు యుద్ధం చేయరు కదా. ఇప్పుడైతే ఈ కాలంలో మిలిటరీ వాళ్ళు పోతారు యుద్ధం చేయడానికి, సైనికులు. ఇప్పుడు మనలాంటి వాళ్ళు పోయి యుద్ధం చేయలేము కదా, కనీసం ఒకళ్ళని కొట్టను కూడా కొట్టలేము మనం. దానికి కావాల్సిన తర్ఫీదు ఉంటుంది, ట్రైనింగు అన్నీ చేసి ఆ గుండె ధైర్యంతో మనం చంపి రావాలి అనుకొని శత్రువుల మీదకి వెళ్ళి ఒకవేళ వీర మరణం పొందినా వాళ్ళను వీరులుగా గుర్తిస్తారు, స్వర్గ ద్వారాలు తెరుచుకుని ఉంటాయి. అటువంటి వీరుల కోసం ఆ అవకాశం మీ క్షత్రియుడివి కాబట్టి నీకే ఉన్నది, నువ్వు కోరుకున్నది కాదు. నీ పుట్టుక వల్ల నువ్వు క్షత్రియుడిగా పుట్టినావు కాబట్టి నీ ధర్మం అది, యుద్ధం చేయడం అనేది, ధర్మాన్ని రక్షించడం అనేది. కాబట్టి నీకు ఈ అవకాశం వచ్చింది. ఇది యుద్ధాన్ని ఎవరు అభిలషించరు. ఎవరైనా కానీ యుద్ధం చేయాలి అని ఎందుకు కోరుకుంటారు? రాజులైన వాళ్ళు ప్రజల ధర్మ స్థాపన కోసము యుద్ధాలు చేస్తారు. అంతేగాని మనం కోరికల కోసం యుద్ధాలు చేయరు కదా. మరి అట్లాంటప్పుడు కోరితే వస్తాయి యుద్ధాలు. ఇప్పుడు మనం పాకిస్తాన్తో కోరుకోలే, వాళ్ళు ఆటంకవాదులు వచ్చి మన ప్రజలను, సామాన్య ప్రజలను కాల్చి చంపారు. అందువల్ల మనం వాళ్ళని కాల్చి చంపడం అనేది జరిగింది, వాళ్ళ మీద దాడి చేయడం. అంతేగాని ఇది కావాలి అని కోరుకొని యుద్ధాలు చేస్తున్నారా? ఎవరో ఒకళ్ళు దాన్ని, ఆ అవసరాన్ని క్రియేట్ చేస్తారు. ఇక్కడ ఇది పుణ్యకార్యమే యుద్ధం చేయడం అనేది. పంటను పండించేవాడికి వర్షాలు పడతాయి కదా, యుద్ధం వచ్చినా వర్షం పడినా కారణాలు ఉంటాయా ఏమన్నా? వర్షం ఎప్పుడు పడుతుంది? మేఘాలు మేఘావృతమైనప్పుడు అవి ఢీకొని వర్షాలు పడతాయి. ఇప్పుడు కూడా పడుతున్నాయి, ఎండాకాలంలో కూడా పడతాయి, ఒక్కొక్కసారి చలికాలంలో కూడా వర్షాలు పడతాయి. కానీ మనకు బాగా ఎండ కొట్టింది, అబ్బాయి ఇప్పుడు వాన పడితే బాగుండు దేవుడా అంటే పడుతుందా? పడదు. మన వాళ్ళు ఏమంటారు, కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగుతుందా అంటారు సామాన్యంగా. అట్లనే యుద్ధాలైనా వర్షాలైనా మనం పిలిచినప్పుడు రావు, మనం కావాలని కోరుకున్నప్పుడు అలా వచ్చిన వాటిల్లో పాల్గొనడము అనే వాళ్ళది అదృష్టం. అది వాళ్ళు ధన్యులవుతారు. అటువంటి యుద్ధంలో పాల్గొన్న వాళ్ళు, వాళ్ళ కోసము స్వర్గ ద్వారాలు తెరిచి ఉంటాయి. ఒకవేళ వాళ్ళు విజయం పొందితే ఇక్కడ భూలోకమే స్వర్గం అవుతుంది వాళ్లకు. ఒకవేళ మరణిస్తే పైన స్వర్గలోకానికి వెళ్తారు. కాబట్టి దానివల్ల ఎప్పుడు కూడా ఇబ్బంది నష్టము అనేది లేదు. నువ్వు క్షత్రియుడి కావడం వల్ల ఈ అవకాశం నిన్ను వరించింది అంతే. నువ్వు నేను నీ ధర్మాన్ని నిర్వర్తించకుండా తప్పుకోవడం అనేది చాలా తప్పు. అది నువ్వు అలా చేయడం అనేది, దుఃఖించడం అనేది, నువ్వు కూడా యుద్ధాన్నే కోరుకున్నావు ముందు, కోరుకున్నందువల్లనే ఇదంతా వచ్చింది. ఇక్కడ సైన్యం లేకుంటే ఎందుకు వస్తుందండి? యుద్ధాన్ని కోరుకొని యుద్ధం చేయడానికి వాళ్ళు సన్నద్ధమయ్యే కదా వచ్చిండ్రు, వస్తేనే కదా ఇక్కడ యుద్ధ రంగంలోకి. మరి వాళ్ళు కూడా యుద్ధాన్ని కోరుకుని వచ్చిన వాళ్ళే, వాళ్ళు చావడానికి సిద్ధపడే వచ్చిండ్రు యుద్ధానికి. నువ్వు ఏదో వాళ్ళని ఎలా సంహరించాలి అనుకోవడానికి ఇక్కడ ఏమీ లేదు. వాళ్ళు కూడా వాళ్ళు ప్రాణాలు వడ్డీ అయినా యుద్ధం చేస్తాము అనే సిద్ధంగా వచ్చిండ్రు భీష్మాదులు కూడా. కాబట్టి అర్జున, నువ్వు దాని గురించి ఏమీ ఆలోచించే అవసరం లేదు. అది హింసాయుతము అని ఎవరు అనరు. యుద్ధాలు చేస్తే అది హింస చేసినట్టు కాదు. యుద్ధం అనేదే ఒకరినొకరు సంహరించుకునే పని. అంటే మాటలతో కానప్పుడు చేతల దాకా పోతుంది, చేతల దాకా పోయినప్పుడు శిక్షలు అనుభవిస్తారు. అయితే ఈ దేశం కోసం ప్రాణాలు పణంగా పెట్టి యుద్ధంలో చనిపోయిన వాళ్ళు కూడా స్వర్గానికే వెళ్తారు. కాబట్టి వీళ్ళను వీరులే అంటారు. మరణించిన వాళ్ళను వాళ్ళకి స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయి. ధర్మయుద్ధంలో పాల్గొనడము అనేది చాలా పుణ్యకార్యం. దేశం కోసము ధర్మం కోసము చేసే పని కాబట్టి ఇది ధర్మ యుద్ధం కాబట్టి ఓ పార్థ అని శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్తున్నాడు. పృథ కుమార, పృథువు యొక్క మన్మడే కదా అని చెప్తూ ఉన్నాడు. పృథ అంటే కుంతీదేవి, కుంతీదేవి కొడుకు. అయితే ఎందుకు అట్లా పిలుస్తూ ఉన్నాడు మరి అంటే స్ఫూర్తిని ఇవ్వడం కోసం. ఇప్పుడు ఎవరైనా చూడండి, వాళ్లకు ఏదన్నా ముందు పెట్టి మాట్లాడింది అనుకోండి విశేషణాలు, ఇప్పుడు గ్రాండ్ మాస్టర్ ఆనంద్ అన్నారు. గ్రాండ్ మాస్టర్ అన్నప్పుడు వాళ్ళకు ఒక హ్యాపీనెస్ వస్తుంది. అంటే వాళ్ళకు ఒక ఐడెంటిటీ దానివల్ల. అట్లా మనం ఇళ్ళల్లో కూడా కొంతమందిని ఆ విధంగా పిలుస్తూ ఉంటాం. అంటే ముద్దుగా, ప్రేమతోని, వాళ్ళకున్న ఐడెంటిఫికేషన్తోని. అంటే వాళ్ళు ఎవరో వచ్చి బిరుదులు ఇవ్వాల్సిన పని లేదు. మనమే ఇంట్లో సరదాగా మనకు నచ్చి మనం అలా పిలుచుకుంటూ ఉంటాం. మన సమాజంలో, మన కమ్యూనిటీలో, బంధువులలో అలా పిలుస్తూ ఉంటారు ఫలానా వాళ్ళు అని. అట్లాంటప్పుడు వాళ్ళకి ఆనందం కలుగుతుంది కదా. అందుకని ఇక్కడ కూడా అలా పిలిచినప్పుడు కుంతీదేవి తల్లి గుర్తొస్తుంది. తల్లి ఎంత బాధలు పడ్డది కొడుకుల కోసము అనేది గుర్తొచ్చన్న కనీసము ఈయన యుద్ధాన్ని చేయడానికి సిద్ధపడతాడు అని కృష్ణ భగవానుడు అలా పిలిచిండనమాట. అంటే క్షత్రియ జనని దేవి కొరకు కుమారుని కంటుంది కదా. ఇప్పుడు ఆమె తండ్రి లేకున్నా కూడా పిల్లల్ని పెంచింది. ఎందుకోసం పెంచింది? వాళ్ళు మంచి వీరులు కావాలి, రాజులు కావాలనే కదా. మరి రాజమాత కదా ఆమె. అయినప్పుడు ఈయన చేతగానోళ్ళలాగా ఏడ్చుకుంటూ దద్దన్నలాగా ఉంటే ఆమె ఎంత బాధపడుతుంది. కాబట్టి అర్జునునికి ఆ స్ఫురణ కలగాలి, నేను క్షత్రియుణ్ణి, మా అమ్మ మమ్మల్ని ఇలా పెంచింది అనేది గుర్తు చేయడం కోసము కుంతి కుమార అని పిలుస్తున్నాడు అనమాట ఇక్కడ, పార్థ అని. అట్లా మరి కోరకుండా నీకు మంచి అవకాశం వచ్చింది, స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయ్యా, నువ్వు ఇక్కడ యుద్ధం చేస్తే నీకు విజయం వస్తుంది, లేదు అంటే స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయి, నీకు అన్ని నష్టాలే అన్నావు కదా, నేనేం సుఖపడతా, యుద్ధంలో ఓడినా గెలిచినా నాకేం సుఖం లేదు, ఈ భీష్మాదులను చంపడం వల్ల నాకు నరకమే అన్నావు, అదంతా తప్పు ఆలోచన, అది కరెక్ట్ కాదు, ఇది కరెక్టు. నీ ధర్మము నువ్వు యుద్ధం చెయ్యి, చేస్తే నీకు వీర స్వర్గము, విజయము, వీర స్వర్గము ఏదో ఒకటి లభిస్తుంది, నీకు ఏదైనా లాభమే, మంచిది, నీకు యుద్ధం చేయడమే మంచిది అని ఈ శ్లోకం ద్వారా కూడా మళ్ళీ గట్టిగా చెప్తూ ఉన్నాడు అనమాట కొంచెం.
గుర్తు చేస్తున్నాడు మళ్ళీ అన్నీ. అందుకు ఆయనలో మళ్ళీ ఎనర్జీ రీఛార్జ్ చేస్తూ ఉన్నాడు అనమాట. అవన్నీ గుర్తుకు రావాలి, ఓహో నేను కదా సవ్యసాచిని అని వెంటనే లేచి యుద్ధం చేయాలి అన్నట్టుగా. ఇదండి మరి 32వ శ్లోకం యొక్క అర్థ భావము. మరి 33తోని రేపు మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.